హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Karan. అలసట. మనిషి పని చేస్తేనే అలసిపోతాడు, కానీ ఇక్కడ పని చేయకుండానే అలసిపోతూ ఉన్నాడు. మనసు అతలాకుతలం అవుతుంది. చాలామంది అదేదో లోకంలో ఉన్నట్టు విహరిస్తున్నట్టు కలగంటున్నారు, చూస్తూ ఉన్నారు. వేలాపాలా ఉండదు, పక్కన ఏం జరుగుతుందో కూడా తెలియదు, అందులోనే మునిగిపోతారు. పొద్దస్తమానం ఫోను ఫోను ల్యాప్టాపు, డిస్క్ ట్యాప్లతో ఆడుకుంటూ ఉన్నారు. శారీరకంగా అలసిపోతూ ఉన్నారు. అలసట పైకి కనిపించకపోవచ్చు, కానీ చూసి చూసి కళ్ళు అలసిపోతాయి. విశ్రాంతి లేకుండా బలహీనత వస్తుంది. రోడ్డుపై నడిచినా, బస్సుల్లో ఉన్నా, ప్రయాణం చేసినా, పడుకున్నా, భోంచేస్తున్నా, ఇలా ఎక్కడ పడితే అక్కడ దాన్ని వాడుతూ అలసిపోతూ ఉన్నారు. పెద్దలైనా పిల్లలైనా ఎవరైనా ఈ రోజుల్లో అది లేకుండా బ్రతకలేకపోతూ ఉన్నారు. విశ్రాంతినివ్వండి, మనసుకు ప్రశాంతతనివ్వండి. ఆలోచించండి, ఇప్పుడు అది అవసరమా? ఒక్కసారి ఆలోచించండి. అవసరం ఉన్నప్పుడే వాడండి, తర్వాత విశ్రాంతి తీసుకోండి. అలసిన శరీరానికి కొంత విశ్రాంతి దొరుకుతుంది. కళ్ళల్లో నీలి కాంతి పడి కళ్ళు పాడైపోతూ ఉన్నాయి, కనపడకుండా పోతూ ఉన్నాయి. జాగ్రత్త అవసరం. పడక గదిలో కూడా వాడుతూ ఉన్నారు. పడక గది ఒక శృంగారమైన సౌందర్యమైన ప్రదేశం, అక్కడ వాడకండి. పడక గది విశ్రాంతి గది. Thank you. ఒక్కసారి ఆలోచించండి. Thank you.